భారత ప్రధానమంత్రిగా నరేంద్ర modi సృష్టించిన రికార్డులు తెలిస్తే మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆ రికార్డులు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా, చివరి దాకా చూడండి. Fidaa Newsకి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఏంటిది అంటే, ఇప్పటి వరకు భారతదేశ ప్రధానమంత్రులల్లా అందరిలల్లా మోడీయే గ్రేట్. వాస్తవానికి nehru కంటే కూడా, ఇందిరాగాంధీ కంటే కూడా, ఇప్పుడు nehru అందరికంటే ఎక్కువగా ఈ దేశాన్ని పరిపాలించింది nehru. కానీ nehruకి సాధ్యం కాని పని కూడా నరేంద్ర modi చేసిండు. అంటే nehru తర్వాత అత్యధిక రోజులు పరిపాలించింది ఎవరు? ఇందిరాగాంధీ. ఆమె కూడా చేయలేని పని నరేంద్ర modi చేసిండు. అసలు ఆ మాటకొస్తే ఇప్పటిదాకా ఉన్న భారత ప్రధానమంత్రులలో ఏ ఒక్క ప్రధాని కూడా చేయలేని పనులు నరేంద్ర modi మాత్రమే చేసిన పనులు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఏంటిదంటే, nehru దాదాపుగా పదిహేడు సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. కానీ మీడియా ముందుకి రాకుండా ఉండడం ఆయన వల్ల కాలే, ఆయన తోటి కాలే. మీడియా ముందుకు వచ్చిండు, మీడియాతోటి మాట్లాడిండు. పదిహేడు సంవత్సరాలు ఉన్నా కూడా ఆయన మీడియా ముందుకు వచ్చిండు, మీడియాతోటి మాట్లాడిండు. మీడియాని అవాయిడ్ చేయడం, మీడియా ముందుకు రాకుండా ఉండడం, జర్నలిస్టుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా ఉండడం nehruతోని కాలే, ఇందిరాగాంధీతోని కాలే, ఎవ్వరితోని కాలే. వరకు ప్రధానమంత్రిగా ఉన్న manmohan singhతోని కూడా అది కాలే. అంటే మొత్తం భారతదేశ చరిత్రలో మొత్తం ప్రధానమంత్రులు అందరూ మీడియా ముంగట్టుకు వచ్చిన వాళ్ళే, ఒక్క modi మాత్రమే రాలే. పదకొండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి కూడా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలే. అది రికార్డా కాదా? పదకొండు సంవత్సరాలు అవుతుంది, ఒక్క జర్నలిస్ట్ అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా modi సమాధానం చెప్పలే. అసలు వాళ్ళ ముంగటికే రాలే. ఎందుకంటే ఇది చాలా గొప్ప రికార్డ్ ఇది. ఎందుకంటే nehruకే సాధ్యం కాలే, ఇందిరాగాంధీకే సాధ్యం కాలే, నరేంద్ర మోడీతోటి అయింది. manmohan singh కూడా సాధ్యం కాలే, అది నరేంద్ర మోడీతోటే అయింది. మళ్ళా పాకిస్తాన్తో యుద్ధం చేసే అవకాశం వచ్చినప్పుడు మన ప్రధానమంత్రులు అందరూ తుక్కు రేగొట్టిరు పాకిస్తాన్, ఎవ్వరూ వదిలిపెట్టలే అవకాశాన్ని. వాజ్పేయి కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, ఇట్లా ఏ ప్రైమ్ మినిస్టర్ అయినా పాకిస్తాన్తో యుద్ధం చేసే అవకాశం వచ్చినప్పుడు పాకిస్తాన్ తుక్కు రేగొట్టిరు. కానీ పాకిస్తాన్తో యుద్ధం చేసే అవకాశం వచ్చినా కూడా ఆ అవకాశాన్ని వదిలిపెట్టుకున్న మొట్టమొదటి ప్రధాని, ఏకైక ప్రధాని, భారతదేశ చరిత్రలోనే ఏకైక ప్రధాని ఎవరంటే నరేంద్ర modi. వదిలేసిండు. ఏది అమెరికా అని మాటిని. మన ప్రధానమంత్రులంతా అమెరికా కాదు వాని జేజమ్మ చెప్పినా వాడిని పక్కకు నూకి మరి పాకిస్తాన్ తుక్కురేగొట్టినోళ్ళే అంతా. ఎవ్వలీలే, అమెరికా కాదు నీ అమ్మ, ఇది పాకిస్తాన్కు మాకు మధ్య లొల్లి, నీకేంద్రబాయి మధ్యలో అని పక్కకు నూకేసిర్రు, పాకిస్తాన్ తుక్కురేగొట్టిర్రు. అంతే తప్ప అమెరికా అని మాట ఇనలే, తలొంచలే, యుద్ధం ఆపలే. కానీ ఆ గొప్ప పని చేసిన ఏకైక ప్రధాని ఎవరు? నరేంద్ర modi. ఉగ్రవాదులు ఎవడైనా సరే ఈ దేశం మీద దాడి చేసిన వాళ్ళు, పార్లమెంట్ మీద కూడా దాడి చేసిన ఉగ్రవాదులు ఉన్నారు. అట్లనే హోటల్కి పాకిస్తాన్ నుంచి వచ్చి ఒక హోటల్ మీద దాడి చేసి వందల మందిని చంపిన ఉగ్రవాదులు ఉన్నారు. కానీ ప్రతి ఒక్క ప్రధానమంత్రి ఆ ప్రతి ఒక్క ఉగ్రవాదిని పట్టుకున్నారు, వాళ్ళని జైల్లో నూకిర్రు, ఇంట్రాగేట్ చేసిర్రు, వానికి సుక్కలు చూపెట్టిర్రు, వాళ్ళందరినీ ఉరిదీసి చంపేసిర్రు. కానీ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత కేవలం నలుగురు ఉగ్రవాదుల్లో ఒక్కరిని కూడా పట్టుకోకుండా ఉన్న ఏకైక ప్రధాని ఎవరు? నరేంద్ర మోడీ. అది ఎవరితోని కాలే. అందరూ ప్రధానమంత్రులు అందరూ నరేంద్ర మోడీకి ముందున్న ప్రధానమంత్రులు అందరూ కలిసి కేవ యాభై ఐదు లక్షల కోట్ల అప్పులు చేసిరు అందరూ కలిసి. ఒక్క నరేంద్ర మోడీ మాత్రమే దానికి నాలుగు రెట్లు రెండు వందల లక్షల కోట్ల పైగా అప్పులు చేసిండు. ఇది ఎవరితోటి కాలే. ఇది కూడా కేవలం మళ్ళీ ఎంత అంత పదకొండేళ్ళనే మళ్ళా వాళ్ళందరూ కలిసి చేసిన అప్పులేమో యాభై ఐదు లక్షల కోట్లుంటే ఈయన ఒక్కడి చేసిన అప్పులే రెండు వందల లక్షల కోట్లకి పైన. అది అద్భుతమా కాదా? నరేంద్ర మోడీ రికార్డే కదా. ఇంకోటి కూడా ఉంది, nehru నుంచి manmohan singh దాకా ప్రతి ఒక్క ప్రధానమంత్రి ప్రభుత్వ రంగ సంస్థల్ని స్థాపించిన వాళ్ళే, ప్రభు ప్రభుత్వ రంగ సంస్థలు స్థాపించిన వాళ్ళే వాళ్ళంతా. కానీ ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ కూడా స్థాపించకుండా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు అన్నిటినీ అమ్మి పడేస్తూ, అన్నిటినీ అంబానీకి అదానికి ఇచ్చి పడేస్తూ ఒక్క ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ రంగ సంస్థని కూడా స్థాపించలేకపోయిన ఏకైక ప్రధానమంత్రి ఎవరు అంటే నరేంద్ర మోడీ మాత్రమే. ఇంక ఇట్లా చాలా రికార్డులు ఉన్నాయి, మస్తు చెప్పుకుంటూ పోతే మస్తుగా ఉన్నాయి. ఏంటంటే ధరలు, బ్యారెల్ ఇంటర్నేషనల్ మార్కెట్లో బ్యారెల్ ధర తగ్గితే పెట్రోల్ ధర తగ్గుతుంది, అది నిజం. అది ప్రతి ప్రైమ్ మినిస్టర్ కూడా అట్లనే చేస్తాడు, ప్రపంచంలో ఎవ్వరైనా అట్లనే చేస్తారు. కానీ బ్యారెల్ ధర తక్కువ ఉన్నా కూడా పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు పెంచిన ఏకైక ప్రైమ్ మినిస్టర్ భారతదేశ చరిత్రలో మాత్రమే కాదు ప్రపంచ చరిత్రలో ఏకైక ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారా అంటే నరేంద్ర మోడీ మాత్రమే. నరేంద్ర మోడీ గారిని విశ్వగురు అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటారంటే ప్రపంచంలో ఉన్న ఎవరైనా ప్రెసిడెంట్స్ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్స్ కావచ్చు, వాళ్ళందరూ రెండు వందల దేశాలకు పైగా ఉంటారు కదా, వాళ్ళందరూ మీడియా ముంగటికి వచ్చి మాట్లాడతారు. కానీ ఆ మీడియాకి కనబడకుండా, మీడియా ముంగటికి రాకుండా పదకొండు సంవత్సరాలుగా విజయవంతంగా పాలిస్తున్న ఒకే ఒక్క వ్యక్తి నరేంద్ర మోడీ కాబట్టే ఆయనని విశ్వగురు అంటారు. ఎందుకంటే రెండు వందల దేశాలలో ఎవరికి సాధ్యం కాలే, అది నరేంద్ర మోడీకి ఒక్కరికే సాధ్యమైంది, అందుకే ఆయన విశ్వగురు అవుతాడు. ఇదొక్కటి. దౌత్యం అని ఒకటి ఉంటుంది. అంటే పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్, మన సరిహద్దు దేశాలతోటి మన స్నేహము, వాళ్ళు మన మీదకి వచ్చినప్పుడు ఎట్లా వాళ్ళను ఒక యుద్ధం లేకుండా ఎట్లా ఆపాలి, యుద్ధానికి దారి తీయకుండా వాళ్ళని ఎట్లా నిలువరించాలి, మన దేశ సార్వభౌమత్వంలో వేలు పెట్టకుండా ఒక్కనొక్కని ఎట్లా తొక్కి పెట్టాలనేది దౌత్యం అంటారు అన్నట్టు. దౌత్యంలో ప్రతి ఒక్క ప్రైమ్ మినిస్టర్ అద్భుతంగా ఉంటుండే దౌత్యం, ప్రపంచ దేశాలు గజగజ వణుకుతుండే. అన్ని దేశాల్ని పాకిస్తాన్కి ఎగెనెస్ట్గా ఒక్కటి చేసి పాకిస్తాన్ని ఒంటరి దేశంగా నిలబెట్టడంలో ప్రతి ప్రైమ్ మినిస్టర్ సక్సెస్ అయ్యిండు.
వాళ్ళందరికీ దక్కని అవకాశం, వాళ్ళందరికీ దక్కని అద్భుతమైన అవకాశం ఏంటిదంటే, ఒక అద్భుతమైన రికార్డ్ ఏంటిదంటే నరేంద్ర modi క్రియేట్ చేసిండు. manmohan singh దాకా, nehru నుంచి manmohan singh దాకా ఉన్న ప్రతి ఒక్క ప్రైమ్ మినిస్టర్ పాకిస్తాన్ని ఒంటరి చేయడంలో సక్సెస్ అయితే, నరేంద్ర modi భారతదేశాన్ని ఒంటరి చేయడంలో సక్సెస్ అయిండు. మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచ దేశాలన్నింటినీ పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిలబెట్టి ఎండగట్టడంలో విఫలమయ్యి దేశాలన్నీ పోయి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే భారతదేశాన్ని ఒంటరిగా నిలబెట్టిండు నరేంద్ర modi. అంత అద్భుతమైన దౌత్యం అన్నట్టు. ఇంకా ఇలాంటి ఆణిముత్యాలు మన దగ్గర చాలా ఉన్నాయి. ఆ బ్లాంక్ అయిపోతుంది. పార్ట్ టూ ఉన్నది, పార్ట్ త్రీ ఉన్నది. వాటన్నిటి కోసం వెయిట్ చేసేంత ఓపిక మీకు ఉన్నదని నాకు తెలుసు. కానీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.